Hello అండి, welcome to Raavi Angels. మేమైతే సమ్మర్ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము. అక్కడ గడిపిన వన్ డే అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అక్కడైతే ట్రాక్టర్ ఉందన్నమాట. ఎవరికైనా సరే ఇద్దరు ఆడపిల్లలు ఉంటే అయ్యో పాపం ఇద్దరు ఆడపిల్లలు అంటారు కదా, పాపం అమ్మాయిలేంటి
అని అయితే మేము డాడీని అడిగాము. అదేం లేదురా, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు సమానమే, రండ్రా మీకు ట్రాక్టర్ నేర్పిస్తాను అన్నారు డాడీ. అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఏం తక్కువ కాదు, అన్నీ నేర్చుకొని ఉండాలి అని చెప్పేసి మా డాడీ చెప్తారు. పల్లెటూరు కదా ఏమన్నా అనుకుంటా డాడీ అని అన్నా సరే వినిపించుకోలేదు.
మా
మా డాడీయే నేర్పిస్తానన్నాక ఇంకా మేము ఆగుతామా, రెక్కలు కట్టుకొని వాలిపోయాము నేర్చుకోవడానికి. ఆ వన్ ఆర్ టూ డేస్ లో అయితే మేమైతే ట్రాక్టర్ నేర్పడం నేర్చేసుకున్నాం. అమ్మాయిలు డ్రైవింగ్ చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇంకంతే, డ్రైవింగ్ వచ్చాక ఊరుకుంటామా, ఊరంతా ఒక రౌండ్ వేసామన్నమాట.
చూసిన వాళ్ళందరూ ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారమ్మా అని అయితే అడుగుతున్నారు. వాళ్ళకేం తెలుసు మేము ఇప్పుడే స్టార్ట్ చేసామని. మధ్యాహ్నం వరకు అయితే మేము డ్రైవింగ్ నేర్చుకున్నాం. ఆ తర్వాత వచ్చి ఫోన్ చేసి కూర్చునేసరికి ఇలాగైతే సోదమ్మే వచ్చి వీడియో తీయకూడదమ్మా, నా గురువు గారు ఒప్పుకోరు అని అయితే చెప్పింది. ఒక మనిషికి సోది చెప్పడానికి హండ్రెడ్ రూపీస్ అడిగింది. ఆ మాట విన్నాక మేమైతే హండ్రెడ్ రూపీసా అని నోరు ఎల్లబెట్టాం. ఇంతకు ముందు అయితే ట్వంటీ ఆర్ థర్టీ ఇచ్చి మా అమ్మమ్మ సోది చెప్పించుకుందంట. ఇప్పుడైతే ఏకంగా హండ్రెడ్ అనేస్తుంది ఆమె. అసలు హండ్రెడ్కి తగ్గనంటే తగ్గనంది. సర్లే అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ ఇచ్చి చెప్పించుకున్నాము. సరదా కోసం చెప్పించుకుందాం, సోది చెప్పించుకుందాం అని అయితే పిలిచామన్నమాట. ఐదు నిమిషాలు అయితే సోది చెప్పింది. అక్కడ అనుకున్నది చెప్పలేదు, ఏదేదో చెప్పింది. నిజంగానే సోది చెప్పి ఐదు నిమిషాల్లో హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళింది. సోది చెప్పించుకోవడానికి కూర్చునేటప్పుడు మనసులో ఒకటి అనుకొని కూర్చుంటారు. అలాగే మా అమ్మమ్మ ఒక విషయం అనుకొని కూర్చుంది. బట్ మా అమ్మమ్మ అయితే అప్సెట్ అయింది, అనుకున్నది రాలేదని చెప్పింది. సోది మాట్లాడే భాష తొందరగా ఎవరికి అర్థం అవ్వదు. బట్ కాసేపు ఏదో చెప్పింది. ఆమె ఏం చెప్పిందో మా అమ్మమ్మకి ఏం అర్థమైందో మాకు అర్థం కాలేదు. సరదాగా చెప్పించుకుందాం సరదాగా చెప్పించుకుందాం అని అయితే చెప్పేసి మా అమ్మమ్మకి హండ్రెడ్ రూపీస్ సరదాగా చేసామన్నమాట. ఆవిడ చెప్పిన క్లిప్ నెక్స్ట్ నేను యాడ్ చేస్తాను, మీరు కూడా వినేయండి. మేము డబ్బులు ఇచ్చి చెప్పించుకున్నాం, మీరు ఫ్రీగా వినండి. ఇదండి మొత్తానికి మా సోది గొడవ. సోది సోది అంటున్నామేంటి అనుకుంటున్నారా? దీన్నైతే మా వైపు సోది అని అంటారు, మీ వైపు ఏమంటారు కామెంట్ చేయండి. మొత్తానికి సోది నుంచి కుక్కలకి అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. సాయంత్రం అలా స్నాక్స్ తింటా బయట కూర్చున్నాం అనమాట.
మేము తినే సౌండ్స్కి కుక్కలు మాకు అని మా దగ్గరకు వచ్చాయి. అలా వస్తే చూస్తూ ఊరుకోలేం కదా, మా స్నాక్స్ని వాటితో కూడా షేర్ చేసుకున్నాం.
అవి పరాపరమని తింటుంటే మా చెల్లి అయితే భలే తింటున్నాయి భలే తింటున్నాయి అని చెప్పేసి తన స్నాక్స్ కూడా వాటికే వేసేసింది. చూసారా, బిర్రుగా తిని గుర్రుగా బజ్జుంది. కూర్చొని ఉంటే బజ్జుంది అని ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? సరిగ్గా చూడండి ఏం చేస్తుందో, మంచిగా కూర్చొని కునుకుపాట్లు తీస్తుంది చూడండి. అంటారు కదా గ్రామ సింహం అని, ఇది మా ఇంటి సింహం. చూసారా ఎంత స్ట్రిక్ట్గా కాపలా కాస్తుందో. మీరు ఎప్పుడైనా ఇలా కుక్కలు గోడ మీద కూర్చొని నిద్రపోవడం చూసారా? Please subscribe to Raavi Angels Fun.